హైవేస్ రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. సంచలన వర్డ్ ఎందుకు యూజ్ చేశానంటే, గత ప్రభుత్వంలో ఏవైతే తప్పిదాలు జరిగిన వాటిని మొత్తం తీసేస్తున్నారు, తీసేయకుండా ఉన్న వాటిని మార్పులు చేర్పులు చేసి కంటిన్యూ చేద్దాం అనుకున్నారు. అలా ధరణి పోర్టల్ ఉంది కదా, దాన్ని అసలు ఎత్తేయకుండా భూమాత పోర్టల్ అని పెట్టి అందులో మార్పులు చేర్పులు చేసి రైతులకు ఇబ్బంది లేకుండా దావేలో ముందుకెళ్తున్నారు. ప్రక్షాళన ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇక కొత్త రేషన్ కార్డుల విధి విధానాలు మొత్తం ఖరారు చేస్తున్నారు. త్వరలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతూ ఉన్నారు. ఆల్రెడీ మా జనరేషన్ సంబంధించి కొంతమంది ల్యాండ్ ఇష్యూస్ ఉంటే కోర్టులు కేసులు అది క్లియర్ చేశారు, వాళ్ళకి ల్యాండ్స్ కూడా ఇవ్వబోతున్నారు. అందులో నేను లేనులేండి, కొత్తగా ఏదైనా అప్లై చేయమంటే అప్పుడు చూద్దాం. సో ఇప్పుడు ఏవైతే గత ప్రభుత్వంలో సమస్యలుగా ఉన్నాయో వాటిని ఇప్పుడు తొలగిస్తూ పది సంవత్సరాలు రేషన్ కార్డు లేనటువంటి తెలంగాణ వారికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. అండ్ ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి కదా, అవేం చేస్తున్నారు? రేషన్ కార్డుకి సంబంధం లేకుండా ఇస్తామని అన్నారు. So ration card separate, Aarogyasri card separate. Aarogyasri card అందరికి ఉండేలాగా చేస్తామని చెప్పున్నారు. సో రేషన్ కార్డులు ఇస్తున్నారు, ఆరోగ్యశ్రీ కార్డు సెపరేట్ ఇస్తున్నారు, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు. ఓకే, ఇక మన నిఖత్ జరీన్ తనకి డిఎస్పి ఉద్యోగం, మన సిరాజ్ తనకి డిఎస్పి ఉద్యోగం. తను వరల్డ్ ఛాంపియన్ నిఖత్ జరీన్ ప్రపంచ కప్ గెలిచినారు. ఏమంటారు, ఎస్ దాన్ని ఏమంటారు, ప్రపంచం వచ్చేసి నెంబర్ వన్ నిలిచిన మనం గెలిచేసి మెడల్ సాధించి లైక్ ఆవేలో ఆమెకి. అండ్ సిరాజ్ వచ్చేసి మనం గెలిచినటువంటి వరల్డ్ కప్ గెలిచినటువంటి టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆయన సభ్యుడిగా ఉన్నాడు. అండ్ బ్రహ్మాండంగా ఇండియా టీం తరఫున ఎక్స్ట్రాడినరీగా ఆడుతున్నాడు సిరాజ్. సో వీళ్ళకి గ్రూప్ వన్ కేటర్ కింద ఉద్యోగాలు అన్నప్పుడు డిఎస్పీ ఉద్యోగాలు ఇస్తున్నారు వీళ్ళకి. What next, ఏవైతే హామీలు ఇచ్చారో ఫుల్ఫిల్ చేసిన అడుగులైతే వేస్తున్నారు. ముందే అయితే రేషన్ కార్డులకు సంబంధించి, ఆరోగ్యశ్రీ కార్డులకు సంబంధించి the best వేలో డెసిషన్ తీసుకుని త్వరలో అందరికీ ఇంప్లిమెంట్ చేసి ఇవ్వబోతున్నారు. కాబట్టి నాకు చాలా హ్యాపీగానే ఉంది. ఎందుకంటే చాలామంది పేదలు ఇప్పటికీ డబ్బులు పెట్టలేక అల్లాడిపోతున్నారు, రోగాలు వస్తాయి. ఇప్పుడు రకం వాళ్ళందరికీ బెస్ట్ రిలీఫ్ దొరికినట్టు లెక్క త్వరలో అర్హులైన అందరూ కూడా రేషన్ కార్డులు అయితే అందబోతూ ఉన్నాయి.